మా కొడుకు తనతో పాటు మాకు ఫేస్బుక్ ఖాతా ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందం ఉంది. లేకపోతే ఈ దూర బంధువులు, స్నేహితులు, తరతరాలుగా ఉన్న మా వంశం వాళ్ళు మాకు దక్కేవారు కాదు. ఉదయాన్నే 5:30కు లేచి ఫేస్బుక్లో గుడ్ మార్నింగ్ పోస్ట్ పెట్టి అప్పుడు ఫేస్బుక్ని స్టార్ట్ చేస్తా. ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేయకముందు షటిల్ కానీ బాక్సింగ్ కానీ పోయేవాడిని. అదే టైంని ఇక్కడ ఫేస్బుక్లో టైం వేస్ట్ చేస్తున్నాను.
ఫేస్బుక్లో పోస్టులు చూసి లైక్ కొట్టడం కానీ, కామెంట్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ చేస్తుంటాను. Total Facebook workout.
సెల్ఫీలు మా ఆడాళ్ళని తీస్తాము, మా కొడుకు అప్లోడ్ చేస్తాడు, వీడియోస్ కూడా పెడతాం. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మా ఫీలింగ్స్ని, యాక్టివిటీస్ని, మా లొకేషన్ని, ఈ మూడింటిని కలిపి పోస్ట్ చేస్తాము.
ఈ ఫేస్బుక్ నా లోకం. ఎంత ఖర్చు పెట్టైనా ఈ మొబైల్లో 24 అవర్స్ నెట్ సిగ్నల్ ఉండేలా చూసుకోవడం నాకు చాలా చాలా ఆనందం.
ఫేస్బుక్లో లైవ్ వీడియో పెట్టడం, ఫ్రెండ్స్కి ట్యాగ్ చేయడం, ఫ్రెండ్ రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేయడం వంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాను.
నేను ఆర్మీలో సెలక్షన్ అయ్యాను. నాన్నగారికి ఫేస్బుక్ గురించి తెలియకపోవడం వల్ల నేను ఈ ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేయాల్సి వచ్చింది. ఫేస్బుక్ స్టార్ట్ చేసిన కొత్తలో మాకు 20 నుండి 25 మంది మాత్రమే ఫ్రెండ్స్ ఉండేవారు. దీన్ని డెవలప్ చేయడానికి నాకు 4 ఇయర్స్ పట్టింది.
అమ్మగారు నగరంలో ఉంటారు. ఇక్కడ జియో సిమ్ వచ్చిన తర్వాత నెట్ సిగ్నల్ చాలా బాగుంటుంది కాబట్టి అమ్మగారింటికి పోవడం అస్సలు ఇష్టం ఉండదు. అప్పుడప్పుడు మెసేజ్లో చాటింగ్ కానీ వీడియో కాలింగ్ కానీ చేస్తుంటాను.
నేను ఎప్పుడు బయట చుట్టాల ఫంక్షన్ కానీ ఎవరి ఫంక్షన్కి ఎప్పుడు వెళ్ళను. అన్ని ఫేస్బుక్లో పోస్టులు చూసి విషెస్ పెడుతూ ఉంటాను.
అలా చేయడం నా మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది. పక్క ఇల్లు, ఓ పక్క ఫేస్బుక్, రెండు కలిపి చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
క్షేమం ప్రేమతో మన గ్రామాల నుంచి ఫేస్బుక్.